ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని నాలుగవ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా భగవానుడు ఎప్పుడు అవతరిస్తాడు, కర్మలు ఎన్ని రకాలు, వాటి లక్షణాలు ఏమిటి, యజ్ఞములు ఎన్ని రకాలు, వాటి ఉపయోగాలేమిటి, జ్ఞానము పొందడం ఎలా అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నా. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, నేను ఈ జ్ఞాన కర్మ సన్యాస యోగాన్ని మొదట సూర్యుడికి చెప్పాను. సూర్యుడు తన కొడుకైన వైవస్వత మనువుకు దీన్ని నేర్పాడు. ఆ మనువు తన కొడుకైన ఇక్ష్వాకుడికి ఉపదేశించాడు. ఈ విధంగా ఒకరి నుండి ఒకరికి వచ్చిన ఈ యోగాన్ని రాజర్షులు తెలుసుకున్నారు. కానీ తర్వాత కాలంలో ఈ యోగం భూమి మీద మరుగున పడిపోయింది. ఈ యోగం చాలా గొప్పది మరియు రహస్యంగా ఉంచదగినది. నీవు నా భక్తుడివి, స్నేహితుడివి కనుక చాలా పురాతనమైన ఈ యోగాన్ని నేను నీకు ఇప్పుడు చెప్తున్నాను. అది విన్న అర్జునుడు ఇలా అడిగాడు, కృష్ణ, నీ పుట్టుక నాకంటే కొంచెం ముందు జరిగి ఉంటుంది. సూర్యుడి పుట్టుక సృష్టి ప్రారంభంలో జరిగింది, అంటే చాలా పురాతనమైనది. నీవు సూర్యుడికి ఈ యోగాన్ని చెప్పావనేది నేను ఎలా నమ్మగలను? అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, ఓ అర్జున, నాకు నీకు చాలా జన్మలు గడిచాయి. అవన్నీ నాకు తెలుసు, కానీ నీకు తెలియదు. కారణం, నేను పుట్టుక లేనివాణ్ణి, ఎప్పటికీ ఉండేవాణ్ణి, అన్ని ప్రాణులకు ప్రభువును. అయినా ప్రకృతిని నా అదుపులో ఉంచుకుని నా మాయ చేతనే నేను అవతరిస్తున్నాను. ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం బాగా పెరుగుతున్నప్పుడు మంచివాళ్లను రక్షించడానికి, చెడ్డవాళ్లను పాపులను నాశనం చేయడానికి మరియు ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూ ఉంటాను. నా జన్మలు కర్మలు సాధారణం కావు. అవి దివ్యమైనవని తెలుసుకున్నవారు చనిపోయిన తర్వాత మళ్ళీ పుట్టకుండా నన్నే చేరుకుంటారు. ఇదివరకు కూడా చాలామంది భక్తులు కోరిక, భయం, కోపం లేనివారై గట్టి భక్తితో నన్ను ఆశ్రయించి జ్ఞానమనే తపస్సుతో పవిత్రులై నన్ను చేరుకున్నారు. భక్తులు నన్ను ఎలా సేవిస్తారో ఆ విధంగానే నేను కూడా వారిని అనుగ్రహిస్తాను. మనుషులందరూ వేరువేరు పద్ధతుల్లో నా మార్గమునే అనుసరిస్తారు. ఈ లోకంలో పనుల ఫలితం ఆశించేవారు ఇతర దేవతలను పూజిస్తారు. అలా చేయడం వల్ల